హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక ప్రోమోలోకి వెళ్తే మిస్సమ్మ కూరగాయలకు వస్తూ ఉంటుంది. అప్పుడే మనోహరి తడబాట్లు, రణవీర్ మాటలు అన్నీ గుర్తు తెచ్చుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే సదాశివం వస్తారు. ఏంటి మిస్సమ్మ అలా ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటారు. నాకెందుకో మనోహరి ఇంకా రణవీర్ మాటలు చూస్తుంటే ఇద్దరు కలిసి ఏదో పెద్ద ప్లానే చేస్తున్నారు అనిపిస్తుంది మావయ్య అని చెప్పడంతో మరో పక్కన అంజలిని తీసుకుని రణవీర్ హాస్పిటల్కి వెళ్తూ ఉంటాడు. ఇక నిర్మలమ్మ మాత్రం, మిస్సమ్మ నీకు అంత అనుమానం ఉంటే ఒకసారి నువ్వు ఆ రణవీర్కి ఫోన్ చేసి అంజలితో మాట్లాడు అని అంటూ ఉంటుంది. ఇక మిస్సమ్మ వెంటనే ఫోన్ చేస్తుంది రణవీర్కి. ఇక మిస్సమ్మ వెంటనే ఫోన్ చేసి, నేను మిస్సమ్మని, హలో మీరు ఎక్కడున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఇక రణవీర్ మాత్రం అంజలిని హాస్పిటల్లో కూర్చోబెట్టి మేము మాల్లో ఉన్నామండి అని అబద్ధం చెప్పేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఒక అబ్బాయి రణవీర్ మాట్లాడుతున్నప్పుడు వెనకాలే ఫోన్ మాట్లాడుతూ వెళ్తూ ఉంటాడు. ఇదేమి గవర్నమెంట్ హాస్పిటల్ కాదు, జీవీ హాస్పిటల్, తొందరగా రండి అని చెప్పి గట్టిగా అరుస్తూ వెళ్తూ ఉంటాడు. ఇక వెంటనే ఆ మాటలన్నీ మిస్సమ్మ ఫోన్లో వినేస్తుంది. ఇక రణవీర్ కూడా ఆ అబ్బాయిని చూసి వెంటనే ఇదేంటి అన్నట్టుగా మొహం పెడతాడు. ఇక కాల్ కట్ చేస్తుంది మిస్సమ్మ. ఇక మనోహరి కూడా అదే హాస్పిటల్కి వస్తూ ఉంటుంది. ఇక అంతకుముందు రణవీర్ మా ఫోన్ మాట్లాడుతున్నప్పుడు జీవి హాస్పిటల్ అని చెప్పడంతో మిస్సమ్మ మొత్తానికి ఆ హాస్పిటల్ దగ్గరికి వచ్చేస్తుంది. ఒక పక్కన మిస్సమ్మ, మరో పక్కన మనోహరి అందరూ కలిసి హాస్పిటల్కి వస్తూ ఉంటారు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో విందామా ఫ్రెండ్స్?